రేపు పోలవరానికి అంతర్జాతీయ నిపుణుల బృందం వెళ్లనుంది. 4 రోజుల పాటు ప్రాజెక్ట్ని పరిశీలించనున్నారు. కాఫర్ డ్యాంలు, డయాఫ్రమ్ వాల్ని పరిశీలించనున్నారు అంతర్జాతీయ నిపుణులు. సుదీర్ఘ పరిశీలన అనంతరం పనుల పురోగతిపై నివేదిక ఇవ్వనున్నారు. వచ్చే నెల 4న ఢిల్లీ వెళ్లి పీపీఏ అధికారులకు నివేదికని ఇవ్వనున్నారు. ఇద్దరు అమెరికా, ఇద్దరు కెనడా నుంచి నిపుణులు పోలవరానికి వెళ్తున్నారు. అయితే అమెరికా నుంచి David B Paul, Gian Franco de Kock, Canada నుంచి రిచర్డ్ డొనెల్లీ, సీన్ హించ్బర్గర్ ప్రాజెక్ట్ ని పరిశీలించనున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్,
ధనలక్ష్మి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పైన ఏపీ ప్రభుత్వం త్వరితగతిన చర్యలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టుని గత సోమవారం పరిశీలించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే ఆయన ప్రాజెక్టు పనుల వేగం పెంచేందుకు తీసుకోవాల్సిన అంశాలపైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు సెంట్రల్ జలవనరుల శాఖ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ప్రాజెక్టు పరిస్థితి పైన అధ్యయనం చేయటందుకు పోలవరం విదేశీ నిపుణులు వస్తున్న నేపథ్యం అయితే కూడా అటు కేంద్ర జలశక్తి అధికారులు అయితే కూడా పీపీ అధికారులకు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే గత 2 రోజుల నుంచి కూడా వారు ఢిల్లీలో ఉండి అటు జలశక్తి అధికారులతోనూ పీపీ అధికారులతో కూడా ప్రాజెక్టు పైన సమీక్ష చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రేపు మధ్యాహ్నం పోలవరం ప్రాజెక్టు వద్దకు నిపుణుల బృందం చేరుకోనున్నారు. వారితో పాటు అంటే కెనడా నుంచి ఇద్దరు, అలాగే యుఎస్ఏ నుంచి ఇద్దరు వస్తున్నటువంటి నలుగురు నిపుణులతో పాటు అలాగే పీపీఏ అధికారులు, అలాగే కేంద్ర జలశక్తి అధికారులు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా రేపు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా అన్ని విభాగాలు అంటే ఇప్పటి వరకు కూడా ఏదైతే అంశాలపైన కొంత సందిగ్ధతలు ఉన్నాయో వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో దాదాపు 4 రోజుల పాటు పోలవరం ప్రాంతంలోనే వాళ్ళంతా కూడా మకామయ్యనున్నారు. అంటే ముఖ్యంగా కాపర్ డ్యామ్ విషయంలో అటు తీసుకోవాల్సిన అంశాలు, అలాగే డయాఫ్రామ్ వాల్ అంటే ప్రాజెక్టు ముందుకు సాగడానికి మెయిన్ గా నిర్మించాల్సిన డయాఫ్రామ్ వాల్కు సంబంధించి కూడా ఇప్పటికే కొంత దెబ్బతినడం, అలాగే దానికి సంబంధించి కొత్తగా అదనంగా కొత్తది ఏర్పాటు చేయడానికి, అలాగే దెబ్బతిన్నటువంటి డయాఫ్రామ్ వాల్ సంబంధించి ప్యాచ్ వర్కులు చేయడానికి తీసుకోవాల్సిన అంశాలు ఇది ఏ విధంగా తీసుకోవాలని దానిపైన నిపుణుల బృందం అయితే కూడా కొంత సూచనలు చేస్తుందని చెప్తున్నారు. ఇదే సందర్భంలో అటు స్పిల్వే కానీ, upper coffer dam, lower coffer dam, అలాగే అప్రోచ్ ఛానల్స్ దీనికి సంబంధించి, అలాగే విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఈ ఇతర పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా సాగితే ముందుకు త్వరితగతిన పూర్తి అవుతాయి అనే దాని మీద ఆ నిపుణుల బృందం అయితే కూడా మొత్తం అందరితో అధికారులందరితో కూడా 2 రోజుల పాటు ప్రాజెక్టు పరిశీలించిన తర్వాత రెండు రోజులు అధికారులతో సమీక్ష చేయనున్నారు. ఆ తర్వాత మొత్తం పూర్తిగా వాళ్ళకి ఆహ్వానించిన తర్వాత ఒక నివేదికను అయితే కూడా తయారు చేసి వచ్చే నెల 4వ తేదీన ఢిల్లీ వెళ్లి జలశక్తి అధికారులకు, పీపీ అధికారులకు ఈ నివేదిక ఇవ్వనున్నారు. ఆ తర్వాత ప్రాజెక్టుకు సంబంధించి ఏ విధంగా ముందుకు సాగాలి అనేది కూడా పీపీఏ సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదైతే శ్వేతపత్రం విడుదల చేశారో, శ్వేతపత్రం సంబంధించి project మొత్తం అంతా కూడా ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి అనే దాని మీద రాష్ట్ర ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించారు.
Okay
అయితే మొత్తానికి సంబంధించి ప్రాజెక్టును పూర్తి స్థాయిలో త్వరితగతిన పూర్తి చేసేందుకు తీసుకోవాల్సిన అంశాలన్నీ కూడా నిపుణుల బృందం ఇచ్చిన నివేదిక ఆధారంగా కూడా పనులు ముందుకు సాగే విధంగా ఉన్నాయి.
okay, thank you Srinivas.
Dhanalakshmi.
Polavaram project పనులను ట్రైనీ ఐఏఎస్ బృందం పరిశీలించింది. ప్రాజెక్ట్ వ్యూ పాయింట్ నుంచి ప్రాజెక్ట్ పనుల పురోగతిని ట్రైనీ ఐఏఎస్లకు ప్రాజెక్ట్ అధికారులు వివరించారు. స్పిల్వే, ఎగువ, దిగువ కాపర్ డ్యాం పవర్ ప్రాజెక్ట్ పనులను ట్రైనీ ఐఏఎస్ అధికారుల బృందం పరిశీలించింది.
In between these two.